ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Food coupon ఏమైనా పెండింగ్ ఉంటే చేతిలో పెట్టుకుని మిగతా ఇవ్వాలా? అతను ఏమైనా లేదు, ఒకరు మిస్ అయిందంటే ఇవ్వాలి.
స్వప్న ఓపీఓ సంతకం పెట్టారు, రాకపోతే యాక్షన్ తీసుకుంటాం, సీరియస్ యాక్షన్ ఉంటుంది. బెండకూరు విజయశ్రీ PO.
సరే. Sector officer additional PO OPO కావాలంటే మీరు నాకు చెప్పాలి. మీ ఎంపీడీఓ. ఫుడ్ కూపన్ ఉందా అండి? ఉందండి మీతో వాళ్ళకు.
36 పిఎస్కి వేస్తున్నాం.
హలో.
మీ బదులు వచ్చా.
అందరికీ నమస్కారం అండి.
B Lalitha, Vanikumari, B Madhavi,
ఈరోజు జూనియర్ కాలేజ్లో Venkatagiri constituency సంబంధించిన distribution సెంటర్లో మనం అందరూ ఉన్నాము.
B Neelamma.
రేపు 13వ తారీఖు మనకి ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి సంబంధించి ఈవీఎంస్ అలాగే మటీరియల్స్ ఈ రోజు ఇక్కడ 299 పోలింగ్ స్టేషన్ సంబంధించిన పీఓలు, ఏపీఓలు ఇక్కడ రావడం జరిగింది. అలాగే micro observers, web casting, videographers కూడా ఇక్కడ వచ్చారు. అందరూ కూడా ఈవీఎంస్ ఇవ్వడం జరిగింది, మటీరియల్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ నుంచి 44 సెక్టర్లో 88 బస్సెస్ ద్వారా అన్ని polling parties along with materials, along with 88 mobiles, route mobiles ఇక్కడ నుంచి పంపడం జరుగుతుంది.
వద్దు ఆమె పార్టీ పంపించారు.
149 పోలింగ్ స్టేషన్స్ మనం వెబ్ కాస్టింగ్ పెడుతున్నాము.
మాధవి, మాధవి నీలమ్మ,
అందులో 58 పోలింగ్ స్టేషన్లో మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి.
మాధవి నీలమ్మ, లలిత, కవిత, రామ.
ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో మనం ప్రత్యేకంగా సెక్యూరిటీ పెడుతూ అక్కడ మైక్రో అబ్జర్వర్, తర్వాత వీడియోగ్రాఫర్ పెడుతూ మనము ప్రత్యేకంగా చర్యలు తీసుకోబోతున్నాము. అలాగనే మనకి పోలింగ్ స్టేషన్ పరిధిలో 100 meter, 200 meter barricading చేస్తాము. 100 మీటర్ లోపల ఎవరికి అలో చేయడానికి లేదు.
మేము మార్చేస్తున్నాం, నిన్నేకు వేరే వాళ్ళు
Only media persons with permissions from CEO office వాళ్ళు మాత్రమే అలో చేయడం జరుగుతుంది. అది కూడా ఓన్లీ క్యూ లైన్ తీసుకోవాలి, బయట నుంచి వీడియో తీసుకోవాలి.
లేదు. ఇది ఇప్పుడు మళ్ళీ ఇస్తారు.
లోపల ఎవరు కూడా వెళ్ళడానికి లేదు. క్యాండిడేట్స్ కూడా ఓన్లీ 3 వెహికల్ దాకా 100 మీటర్ బయట దాకా రావచ్చు. అక్కడి నుంచి మళ్ళీ దిగి వెళ్ళాల్సిన అవసరం ఉంది. 3 వెహికల్స్ కన్నా ఎక్కువ ఎవరు వాడకూడదు. సో రేపు ఈవినింగ్ 6 గంటలకి పోల్ కంప్లీట్ అయిపోతుంది. మార్నింగ్ 5:30కి మాక్ పోల్, అలాగే 7 o'clock actual poll and 6 o'clock close అయిన తర్వాత ఇదే ప్లేస్లో రిసెప్షన్ సెంటర్ పెట్టుకుంటాము.
బట్టేవోలు కవిత, బట్టేవోలు కవిత,
పోల్డ్ ఈవీఎంస్ అలాగే స్టాట్యూటరీ మెటీరియల్స్ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది.
ఏంది లలిత,
ఇక్కడ నుంచి అన్ని కూడా నైట్ మనము తిరుపతిలో ఉన్న కౌంటింగ్ సెంటర్కి మనము కేటాయించడం పంపించడం జరుగుతుంది.
బట్టేపూడి లలిత, బట్టేపూడి లలిత,
Thank you.
Baddepudi Lalitha.
మనకి 2,43,000 voters ఉన్నారు. దీనికి సంబంధించిన మార్క్ కాపీ ఆల్రెడీ తయారు చేశాము. సో ఆల్రెడీ 1+3 అంటే ఒక పోలింగ్ స్టేషన్కి 1 మార్క్డ్ కాపీ, 3 వర్కింగ్ కాపీ ఇవ్వడం జరుగుతుంది. సో మనకి 299 బిఎల్ఓస్ ఉన్నారు.
ఎవరు చెప్పారమ్మా?
అందరూ కూడా ఏఎస్డి లిస్ట్ కూడా తయారు చేసుకున్నాము. అంటే యాబ్సెంటీ, షిఫ్టెడ్, డెడ్ ఈ ఓటర్స్ లిస్ట్ కూడా ఉంది. వీళ్ళలో ఎవరైనా వచ్చినా కూడా ఆ లిస్ట్లో చెక్ చేసి వాళ్ళ ఓటు కూడా వేసుకోవచ్చు.
అంతే.
వాళ్ళు ఏమైనా ఈ నియోజకవర్గంలో ఆల్రెడీ ఓటు ఉంటే వీళ్ళు కూడా మనకి ఆలోచించడం జరుగుతుంది.
నెక్స్ట్ పేరు పిలిచిన వాళ్ళు ఎవరు? ఉమా లలిత.
లలిత
వివాదాస్పద బూత్లు మనకి లాస్ట్ ఎలక్షన్స్ ఈ ఎలక్షన్స్ కంపేర్ చేసుకుని, అంటే 2019 elections, 2021 by elections రెండు compare చేసుకుని ఒక 10 పాయింట్స్ ఉన్నాయి.
సెక్టార్ నెంబర్ 6 ఇది PS number 33,
ఆ 10 పాయింట్స్లో చెక్ చేస్తే 58 critical polling stations, vulnerable polling stations ఏం లేవు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో.
PS number 39, PS number 39.
క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ 58 ఉన్నాయి. ఆ 58 కూడా వెబ్ కాస్టింగ్, మైక్రో అబ్జర్వర్ కూడా పెట్టడం జరిగింది.
రెండు అయిపోయింది. మా దయచేసి అందరూ ఓపీ వాళ్ళు కూర్చోండి అమ్మా, మేము పేర్లు పిలుస్తున్నాం కదా, పిలిచిన వాళ్ళు మాత్రం రండి.
అదనపుగా పోలీస్ సెక్యూరిటీ కూడా పెట్టి దాన్ని మానిటర్ చేయడం జరుగుతుంది. దాదాపుగా 10 మంది దాకా వెళ్తారు. అంటే ఒక పిఓ, ఒక ఏపీఓ, నలుగురు ఓపీఓలు, ఒక మైక్రో అబ్జర్వరు, ఒక వెబ్ కాస్టింగ్ ఇన్ఛార్జు, ఒక వీడియోగ్రాఫరు కూడా పెట్టడం జరుగుతుంది.
మేము ఎక్సెప్షన్ ఇస్తాం.
సో ఇది అదనపుగా మనకు అక్కడ లోకల్ అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి బయట బిఎల్ఓలు ఉంటారు, ఇవన్నీ కూడా ఉంటారు.
నువ్వు వెళ్ళు.
బట్ పోలింగ్ పార్టీ అయితే మనకు ఆల్మోస్ట్ 10 మంది వెళ్తారు. ఇక్కడి నుంచి బస్సులో వెళ్ళడం జరుగుతుంది, మళ్ళీ ఇక్కడ రావడం జరుగుతుంది.
39 అయిపోయింది. నెక్స్ట్ పేరు చెప్పు.
మనోజ్,
ఏపీఓ కన్నడ నాగమ్మ.
అందరూ పీఓ చెక్ చేసుకోండి మీ దగ్గర.
కన్నడ నాగమ్మ ఏపీఓ.
సార్ ఏపీఓలు అయిపోండి.
Sujatha sector number 10, PS number 91, 91 report చెప్తాను.
అందరికీ అక్కడ ఫుడ్ కూపన్ ఇవ్వమని చెప్పాను. Micro observer, videographer, web casting ఇక్కడ వచ్చి తీసుకోమని చెప్పు.
చెప్పు. ఒక్క నిమిషం ఉండయా?
అలా అందరికీ చెప్పలేమండి, అతను వచ్చి ఇక్కడ తీసుకోవాలి.
అయిపోయింది, క్లోజ్ అయిపోయింది.
మనోజ్ రిపోర్ట్ చేయమని చెప్పండి.
ఏ సుభాషిని.
వెళ్ళి సెక్టర్ ఆఫీసర్ని అడుగు, ఫుడ్ కూపన్ ఏమైనా పెండింగ్ ఉంటే చేతిలో పెట్టుకుని మిగతా ఇవ్వాలా. అతను ఏమైనా లేదు ఒకరు మిస్ అయిందంటే నువ్వు ఇవ్వాలి.
స్వప్న ఓపీఓ సంతకం పెట్టారు, రాకపోతే యాక్షన్ తీసుకుంటామా, సీరియస్ యాక్షన్ ఉంటుంది. Bendakuru Vijayasri PO.
సరే, సెక్టర్ ఆఫీసర్ అడిషనల్ పిఓ ఉపయోగం కావాలంటే మీరు నాకు చెప్పాలి. మీ ఎపీడియో ఫుడ్ కూపన్ ఉందా అండి? ఉందండి మీతో వాళ్ళకు.
36 పిఎస్కి వేస్తున్నాము, మీ బదులు వచ్చా.
హలో.